అందరికీ నమస్కారం. మనకి ఉల్లిపాయ లేనిదే ఏ కూర వండలేం మనం. అంటే అసలు వంటే చాలా వంటలు వండలేం. ఉల్లిపాయ లేకపోతే ఇంకా వంటిల్లో మనకి చెయ్యర చెయ్యరగొట్టినట్టే. అలాంటిది ఏంటంటే, అయితే ఉల్లిపాయ అనగానే మనకి అసలైన ఉల్లిపాయ ఈ ఉల్లిపాయ అనమాట. చిన్న ఉల్లిపాయ అంటారు దీన్ని, సిరి ఉల్లిపాయ అంటారు. ఇది కొంచెం ఘాటుగా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఏ కూర ఉన్నా మంచి కమ్మదనం వస్తుంది అన్నమాట. రెండు, ఈ ఉల్లిపాయతో తింటే బీపీ షుగర్ రావన్నమాట. మనకు ఒకప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఈ ఉల్లిపాయ ఎక్కువ ఉండేది, ఈ పెద్ద ఉల్లిపాయ తక్కువ ఉండేది. రాను రాను మనం ఏంటంటే పని ఎక్కువ అవుతుందనో మరి ఏమనుకున్నామో తెలియదు కానీ ఈ ఉల్లిపాయకు అలవాటు పడిపోయాం. ఈ ఇది ఒలాలనుకోండి, పది కేజీ ఒక ఒక కూర కొలాలనుకోండి, ఒక పావు గంట అరగంట టైం తినేస్తానమాట. రెండు, బాగా ఘాటుగా ఉంటాయి, కళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి. అందుకని నీళ్ళల్లో వేసి గంట పోయాక ఒలిచేవారన్నమాట, కళ్ళు నీళ్ళు రాకుండా ఉన్న కోసం. టెక్నిక్స్ ఉండి తొందరగా ఒలిచేయచ్చు అనమాట. అలా నీళ్ళలో వేసి ఉంచితే పావు గంట తర్వాత ఒలిస్తే తొందరగా ఒలిచేయచ్చు అనమాట. అలా అలా ఈజీగా చేసుకుని అయ్యే వండుకునేవారు కష్టపడి. ఎందుకంటే ఆరోగ్యం మంచిదని చెప్పేసి అవే వండేవారు. వంట చేసే వాళ్ళందరూ కూడా ఆరోగ్యం ఏదైతే ఆరోగ్యం ఉంటుందో దానికోసం కష్టపడి వండేవారు. ఇప్పుడు ఏంటంటే మనం తొందరగా అయిపోవాలని మనం స్పీడ్గా మనం స్పీడ్ యుగంలో పడిపోయాం కదా, స్పీడ్గా అయిపోవాలి. అందుకేంటంటే నెమ్మదిగా మనం ఒక ఉల్లిపాయ కొత్త కూర అయిపోద్ది. ఆ స్టేజ్కి వచ్చేసాం మనం. ఎలాగానే ఉల్లిపాయలు చూసి ఎంత పెద్ద ఉంటే అంత పెద్ద ఏరుకుని తెచ్చుకుంటాం, ఎందుకంటే తొందరగా పని అయిపోద్దని. కాకపోతే తర్వాత మన పని అయిపోద్ది. అలా ఏంటంటే ఈ పెద్ద ఉల్లిపాయకి అలవాటు పడిపోయాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఎక్కువ దొరుకుతున్నాయి, చిన్న ఉల్లిపాయ చాలా అరుదు, ఎక్కడెక్కడో రేరు. అది కూడా నాలా తెలిసిన వాళ్ళకు మళ్ళీ తెలిసిన వాళ్ళు ఎవరైనా కొంత పెద్దవాళ్ళు ఉంటే ఆ ఉల్లిపాయ కోసం ఎత్తుక్కుని ఇప్పటికీ ఎత్తుక్కుని కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసి అయితే ఆ ప్రాంతంలో ఎక్కువ పండించేవారు. ఇప్పుడు వాళ్ళు కూడా చిన్న ఉల్లిపాయ ఏమో పది శాతం పండిస్తున్నారు, తొంభై శాతం పెద్ద ఉల్లిపాయ పండిస్తున్నారు. ఎందుకంటే అది మార్కెట్ ఎక్కట్లేదని. మనం సుఖానికి అలవాటు పడిపోయి ఆరోగ్యాన్ని మర్చిపోతున్నాం అన్నమాట. అందుకేంటంటే ఇక తర్వాత తర్వాత ఆ విత్తనం కూడా ఉండదు మనకి. ఇక అసలు మనకి బీపీ షుగర్ రాని ఉల్లిపాయ అది. అలాంటిది ఇంకా ఉల్లిపాయ ఉన్న తర్వాత ఈ ఉల్లిపాయ ఉంటుంది. ఇప్పటికీ ఆ ప్రాంతంలో అమ్ముతున్నారు అన్నమాట. కాకపోతే రేటు చాలా డిఫరెన్స్. ఇది ఇది ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మహా ఉంటే యాభై రూపాయలు అయిందనుకోండి, రేటు పెరిగితే ఒక అరవై అయిందనుకోండి. అది మామూలు అప్పుడే యాభై అరవై ఉంటుంది. ఒక పండగ లాంటప్పుడు తొంభై వంద ఉంటుంది. అయినా ఎంత ఉన్నా బీపీ రాదు కదా. ఇది తిని బీపీ తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడేమవుద్ది, మందులు ఖర్చు. మనం ఖర్చు ఇక్కడ లెక్కేసాం అనుకోండి, ఇక్కడ లెక్కేస్తే ఇంకో చోట తీసేస్తాడు, బ్యాలెన్స్ అయిపోద్ది. అందుకంటే రెండు, మీకు ఇంకోటి ఎంత కలిసి వస్తుందంటే ఈ ఉల్లిపాయ ఎంత కోసినా మనకి ఇలా వేయగానే ఇలా చిన్న కొంచెం అయిపోతుంది. ఆ ఉల్లిపాయ అలా అవ్వదు, ఎంత కోస్తే ఉరుము అవుద్ది అనమాట, ఎక్కువ అవుద్ది, ఆరిపోదు.
అదేంటంటే మనం తక్కువ ఉల్లిపాయలతో ఎక్కువ కూర వండేసి దాంతో అలా. అలా ఏంటంటే ఇలాంటి చాలా మన వంటింట్లో చాలా విలువైన మన ఆరోగ్యాన్ని కాపాడే ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మనం మర్చిపోవడం వల్ల, మన సంస్కృతి మర్చిపోవడం వల్ల, సో అలాంటివన్నీ పోయి మనం ఈజీగా అలవాటు పడిపోయి మనం లేనిపోని వాటిని వాటితో వంటలు చేసుకుంటున్నాం. కాబట్టి ఒకప్పుడు వంటే ఔషధం, ఇప్పుడు వంటే అనారోగ్యం, అలా అయిపోయింది మన పరిస్థితి. కాబట్టి మనం ఇలాంటి పాత వాటిని మనం నేర్చుకుందాం, మనం తెలుసుకుందాం. మనం కావాలనుకున్నప్పుడు మనం ఎక్కువ మంది మనం కొంటున్నాం అనుకోండి, పండించే వాళ్ళు ఇంకా పండిస్తారు, వాళ్ళకి ఉపాధి, వాళ్ళకి ఉపయోగం, మనకి ఆరోగ్యం. ఇవి ఇలా అనమాట. ఇది ఈ కిచిడీలో దసరా చిక్కుడు, దసరా చిక్కుడు, బఠానీ, జీడిపప్పు, ఎర్ర గోధుమ నూక, నెయ్యితో వేసిన కిచిడి అనమాట. ఇది భోగి రోజు అల్పాహారం పొద్దున్నే మార్నింగ్. అలాగే టమోటా పులుసులో కూడా, టమోటా పులుసు బాగుందా? ఆవు నెయ్యి వేసాం అందులో. లాస్ట్ మరిగాక కొత్తిమీర వేస్తాం కదా, కొత్తిమీర వేసినప్పుడు ఆవు నెయ్యి వేయాలి. వేస్తే ఆ టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచి బలం, అది మెమరీ పవర్ పెరుగుతుంది. ఈ టమాటా పులుసుతో ఇడ్లీ తింటే పిల్లలకి మెమరీ పవర్ పెరుగుతుంది, జ్ఞాపశక్తి బాగా పెరుగుతుంది అన్నమాట. పెద్దవాళ్ళు అందరూ మర్చిపోతున్నాం కదా, ఆ మరుపు మందమరుపు పోద్ది. నెయ్యి నెయ్యి మేధస్సుని పెంచుద్ది అనమాట. నెయ్యి, ఆవు నెయ్యి మేధస్సు పెరుగుతుంది, అంటే బ్రెయిన్ సంబంధించిన జబ్బులన్నీ పోతాయి అన్నమాట. ఎర్ర ఎర్ర గోధుమ దసరా చిక్కుడు వేసి చేసిన కిచిడి. తర్వాత అది పిడత కుడుం, పిడత పిడత కుడుం చూపిస్తాను. పిడత కుడుం, టమోటా పులుసు దాంట్లోకి. ఇగో చిన్నవి ఇలా అంటే ఇడ్లీ పిండి, ఈ కొత్త మట్టి పిడతలు ఇవన్నీ.
మేము హైదరాబాద్లోనే ఉంటాము. మా పాపకి పీరియడ్ ప్రాబ్లం ఉంది. కానీ మందులు వాడిన తర్వాత చాలా తగ్గి తగ్గింది, బాగుంది. ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ నుంచి క్యూర్ అయింది. నాకు స్కిన్ ఎలర్జీ అలా వచ్చింది. ఆ మందులు వాడిన తర్వాత బాగుంది, ఇప్పుడు తగ్గిపోయింది ఇప్పుడు.
డాక్టర్ గారి డీటెయిల్స్ నాకు యూట్యూబ్ ద్వారా తెలిసింది. తెలిసే నాకు క్లియర్గా ఈయన ఆటిజం ట్రీట్మెంట్ చేస్తారా అని తెలియదు. బట్ ఒక చిన్న హోప్తో వచ్చాను వర్మ గారి దగ్గరికి. ఈయన ఆటిజం అని కూడా మాకు తెలీదు. సో చూపిద్దామన్నట్టు వచ్చా. బట్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది నవంబర్లో. First treatment first first month three months వాడమని చెప్పారు, ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నారు. ఫస్ట్ మంత్ మేము వాడి చూసాము.
బెటర్మెంట్ బెటర్మెంట్ అయితే ఉంది. అంతకుముందు నిద్రపోయేవాడు కాదు, అంతగా యాక్టివ్గా ఉండేవాడు కాదు. మందు వాడడం వల్ల కొంచెం మాకైతే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్, లాస్ట్ మంత్ వచ్చాం, మళ్ళీ ఈ మంత్ చెప్పాను ఇంప్రూవ్మెంట్ గురించి. సంతోషపడ్డారు వర్మ గారు, కంటిన్యూ చేయమన్నారు. మా మెడిసిన్ చేంజ్ చేశారు. Thank you.
నా పేరు శ్రీనివాస్ ఫణి కమల్. మాది హైదరాబాద్ కేపీహెచ్బి కాలనీ, హైదరాబాద్. మా మదర్కి, ఫాదర్కి ప్లస్ నాకు కొద్ది ఆరోగ్యరీత్యా కొద్ది సమస్యలు ఉంటే ravivarma గారి దగ్గరికి మందులు తీసుకోవడానికి, చూపించుకోవడానికి వచ్చాము. మా మదర్కి పార్కిన్సన్స్ వ్యాధి, అది క్రమేపీ గత ఆరు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది. ప్రస్తుతం అయితే ఒక నెల కిందట డోస్ తీసుకొని వాడాము. అది మాత్రం చాలా అద్భుతంగా రిలీఫ్ వచ్చి ప్రస్తుతం ఆమె పని ఆమె చేసుకోగలుగుతున్నది. మా ఫాదర్కి మోకాలు నొప్పులు, ఆయన కనీసం ఒక అడుగు తీసి అడుగు కూడా వేయలేడు. ఇప్పుడు ప్రజెంట్ అక్కడి నుంచి మంచం దగ్గర నుంచి బాత్రూమ్కి వెళ్ళటానికి కూడా ఆయనకి ప్రశాంతంగా వెళ్ళగలుగుతున్నాడు. ఒకే ఒక నెల మందులు వాడినందుకే ఈ ఫలితం. నాదైతే కాళ్ళ తిమ్మిర్లు, మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉన్నాయి. అవి కూడా నాకు చాలా రిలీఫ్ వచ్చి నేను బయట హ్యాపీగా తిరగలుగుతున్నా. ఈ మందులు మళ్ళీ రెండో ట్రిప్పు రెండో నెల తీసుకోవడానికి వచ్చాము. ఇది ఇంకా మూడు నెలలు వాడితే మాకు తెలిసి ఎటువంటి సమస్యలు లేకుండా, ఇబ్బందులు లేకుండా మా పనులు మేము చేసుకోగలిగే మాకు ధైర్యం వచ్చేటట్టుగా ఉన్నది. అందుకనే ధై నమ్మకంతో ఇటు వచ్చి మళ్ళీ మందులు తీసుకుంటున్నాం. ఇప్పుడు మా తెలిసిన వాళ్ళకు కూడా షుగర్ రిలేటెడ్ చాలా వ్యాధులకి సమస్యలతో ఉంటే వాళ్ళని కూడా తీసుకువచ్చాం. అందరూ ఈ మందులైతే తప్పకుండా సారికి చూపించి మందులు వాడుకోవాలని కోరుకుంటున్నాం.